హాయ్ అండి, నేను మీ లక్ష్మి, Lakshmi village foods స్వాగతం. చూసారా, ఈరోజు మనం మజ్జిగ సారు, మజ్జిగ పులుసు అంటారు, మజ్జిగ సారు అంటారు, మజ్జిగ చట్నీ అంటారు, ఎలా అయినా ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు పిలుచుకుంటారనమాట. చూసారా ఈ మజ్జిగ సారు ఇది ఎలా చేసుకోవాలో, చేసుకో ఎలా ఏ విధంగా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి మీకు. రండి వెళ్దాం వీడియోలోకి. ఇది ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి ఎక్కువ కాంబినేషన్ ఏంటంటే ఉల్లిపాయ ఉల్లిపాయ ముక్కలు కోసుకుని కలుపుకుంటే దీంట్లో చాలా బాగుంటుంది అనమాట. కొంతమంది తాలింపులు వేసుకుంటారు, కొంతమంది ఇలాగ కలుపుకుంటారు అనమాట. నాకైతే ఇలా కలుపుకోవడం ఇష్టం, మాకు ఇష్టమైన ఫుడ్ అనమాట ఇది. మాకు మజ్జిగ సారు మాకు ఇంట్లో ఫేవరెట్. చూసారా ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుందండి. తినేగలిది తినాలనిపిస్తుంది అంట, కమ్మగా ఉంది, అంత బాగుందనమాట. రండి ఒకసారి వెళ్ళొద్దాం వీడియోలోకి, అది ఎలా తయారు చేసుకోవాలో చూసి వచ్చేద్దాం. చూద్దామా. పెరుగు, గట్టి పెరుగు అనమాట. ఫ్రిడ్జ్లో ఇది ఇప్పుడు తీసుకున్నాను. గడ్డ పెరుగు, గడ్డ పెరుగు అంటారు కదా, ఇదే మనం తోడేసుకున్నాయి అనమాట. పాలు కాసుకుని తోడేసుకున్నాయి అనమాట ఇవి. ఇలాగా గడ్డ పెరుగు వేసుకొని దీంట్లో ఇప్పుడు గట్టిగా ఉంది కదండి, ఈ గట్టిగా ఉన్న దాని మీద కొంచెం మనం కవ్వం పెట్టి ఇలా తిప్పుకుంటే పలచబడుద్ది. ఇది ఇలా పలచబడిన తర్వాత దీంట్లో కొన్ని వాటర్ వేసుకుని ఇలాగా ఒక తిప్పు తిప్పుకుంటే సరిపోతుంది. మనకి ఎంత అవసరమో అంత, మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలచగా ఉండకూడదు. ఇలా తిప్పుకోవాలి. కొన్ని వాటర్ వేసుకుందాం అలా అనమాట. చూసారా ఎలా ఉందో? చూసారు కదా, ఇలాగా అసలు బిల్లలు అనేది లేకుండా, ముక్క ముక్కలు లేకుండా చక్కగా ఇలాగా చేసుకోవాలన్నమాట. దీంట్లోనప్పుడు ఇవి ఉల్లిపాయలండి. ఒక ఉల్లిపాయ పెద్ద పాయ అనమాట. నేను ఇలా పెద్ద ముక్కలు కాదు, చిన్న ముక్కలు కాదు, ఇలా కోసుకున్నాను అనమాట. దీనికల్లా మజ్జిగసారికి ఉల్లిపాయ బాగా టేస్ట్ ఎత్తుంది, బాగుంటుంది అనమాట. ఉల్లిపాయలు కూడా ఎక్కువ ఉన్నా కూడా బాగుంటుంది, మనం కలుపుకుని తినటానికి అన్నంలో నంచుకుని చాలా బాగుంటుంది. దీంట్లో ఇప్పుడు పసుపు, సాల్ట్, కొద్దిగా అలాగే కారం, కలర్ కోసం అంతే. దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము.
ఇప్పుడు ఈ కుందులో కొద్దిగా జీలకర్ర, ఒక స్పూన్ ఉంటుంది జీలకర్ర, దాంట్లో అలాగే ఒక రెమ్మ కరివేపాకు, అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి. ఇది ఇలాగా కుమ్ముకోవాలన్నమాట. ఇలాగా చూసారు కదా, అయిపోయింది. ఇలాగా దీన్ని ఇప్పుడు ఈ ముద్ద అనేది దీంట్లో వేసుకోవాలి. అయిపోయిందండి. దీన్ని ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం రండి. ఆయిల్ వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత దీంట్లోనే పోపు వేసుకుందాం. మజ్జిగ చారండి పెడుతున్నాను. ఆయిల్ వేడెక్కిందండి. దాంట్లో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర అనమాట, పోపు దినుసులు ఇవి. మూడు రెమ్మలు ఎల్లుల్లిపాయలు, అలాగే రెండు కరివేపాకు రెమ్మలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు దంచుకుని వేసుకుంటంలోని చాలా బాగుంటుందండి. మజ్జిగ సారు అయితే చాలా రుచి ఇస్తుంది అనమాట. అలాగా అలాగే ఎండుమిర్చి, రెండు ఎండుమిర్చి. పోపు అయిపోయిందండి. పోపు వేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
అంతే అండి, ఎంతో రుచికరమైన మజ్జిగ పులుసు. మజ్జిగ సారు అంటారు, మజ్జిగ పులుసు అంటారు, మజ్జిగ చట్నీ అంటారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు పిలుస్తారండి. అంతే అండి, అయిపోయింది. అంతే అండి, ఎంతో రుచికరమైన మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. చూసారు కదా చేసే విధానం అంతా కూడా నచ్చిందా మీకు? కమ్మ కమ్మగా చూసారా? దీంట్లోకి కాంబినేషను కోడిగుడ్డట్టు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, నంచుకుని చాలా బాగుంటుంది అనమాట. నచ్చిందా మీకు ఈ మజ్జిగ సారు? చేసే విధానం అంతా మీకు క్లారిటీగా నేను చూపించాను, చూశారు కదా. సరేనా? మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి. మీరు ఏ విధంగా చేస్తారో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి.